హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మెయిన్ బజార్ అండి, పాలకొండ. ఈ పండుగ అయితే మేము చేసే ఖర్చు ఇంత అంత కాదండి. ఇయర్లీ వన్స్ వస్తుందని చాలా భారీగా ఖర్చు అయితే పెడతామండి. మరి వ్యాపారస్తులు అయితే ఒక విధంగా మేమే ఎలా పండుగ చేసుకుంటాం, వాళ్ళు కూడా ఒక పండుగ వాతావరణమేనండి. పాలకొండ సీతంపేట మార్కెట్లో అయితే చాలా రద్దీగానే ఉంటుంది. మీరు తమ్మునిలో చూసే ఉంటారు, ఆ విధంగానే చాలా రద్దీగా ఉంటుంది. ఇంకా మేము ఇంటికి ఒకరు లేదా ఇద్దరు ముగ్గురైనా బయలుదేరి వెళ్ళిపోతామండి. ఆ వ్యాపారస్తులు ఒక రోజుల్లోనే లక్షలైనా సంపాదించేస్తారు, అంతలా మేము ఖర్చు పెడతాము. మరి మీరు ఎలా చేస్తారో మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ఒక పండుగ వస్తే ప్రతి ఒక్కరికి ఒక సరదా సంతోషము. కానీ క్రిస్మస్ వస్తే మా గిరిజన ప్రాంతాల్లో అయితే ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామంలో పండుగ వాతావరణమేనండి. ఎంత బాగా చక్కగా జరుపుకుందాం అనేసరికి తుఫానండి, వర్షము. రెండు రోజులు అలాగే వర్షము, అలాగే తెరుపు లేకుండా వర్షం పడుతూనే ఉందండి. మా గిరిజన ప్రాంతాల్లో అయితే మా మా వాళ్ళైతే వర్షంలోనే షాపింగ్, అలాగే ఆ కిరాణా కూరగాయలు తీసుకోవడానికి మరి వర్షంలోనే బయలుదేరిపోయారండి. ప్రతి ఒక్క గ్రామాల నుండి వ్యాన్ల మీద, బైక్స్ మీద అయితే మార్కెట్కి అయితే బయలుదేరి వచ్చేసారండి. మేము వెళ్ళేసరికి చాలా తక్కువ మంది అయితే ఉన్నారండి, కనిపించారు. అయితే మేము అన్ని కూరగాయలు కిరాణాన్ని కొనేసరికి కొనేసి రిటర్న్ వచ్చేసరికి జనాలు అయితే వస్తూ ఉన్నారు. అప్పటికి వర్షం తగ్గిందండి. తగ్గడంతో జనాలు అయితే బాగా కనిపించారండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులకి షేర్ చేసి సపోర్ట్ అందించగలరని ఆశిస్తూ ఉన్నాను. ఇది చేపల మార్కెట్ అండి, పాలకొండ. ఇది చాలా పెద్దదండి. ఇక్కడే చుట్టుపక్కల నుండి చేపలకైతే ఇక్కడ వస్తారు తీసుకోవటానికి. పాలకొండలోని ప్రసిద్ధి ఏంటనంటే శ్రీ కోటదుర్గమ్మ దేవాలయం అనండి. ఆ వర్షం వల్ల నేనైతే దాన్ని చూపించలేకపోయాను. కేవలం జస్ట్ బజార్ మాత్రమే మీకు చూపించాను మార్కెట్లోని.
Gorjang le natge enrngai ten jomtang tenji bade ge jomtang ten jawab leng tuwenan yojin jawab leng gongji బడే ఏడు గంటలు ఎనిమిది గంటలు సూసూలు జోమ్తాంగ గిబ్బడం అండ్రంగ్ డించజి బడే మళ్ళీ నాతే.
Audio Jungle.